నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
శ్రీమాత్రే నమః.
సార్, ఒక ధర్మ సందేహం ఉంది సార్.
అడగండి.
ఈ కర్మకాండలు చేసేటటువంటి విషయంలో, లేకపోతే చితికి నిప్పు పట్టే విషయంలో కూడా వాళ్ళ వాళ్ళ ఆచారాలని బట్టి ఫాలో చేస్తూ ఉంటారు.
Yeah yeah exactly.
అయితే ఖచ్చితంగా కొడుకు చెయ్యాలి, పెద్ద కొడుకు ఉంటే పెద్ద కొడుకే చెయ్యాలి అనేది ధర్మం చెప్తున్నటువంటి విషయం.
Yeah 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 yeah
follow చేసే దాన్ని బట్టి కాలక్రమేణా కొన్ని కొన్ని మార్పులు, పెద్దవాళ్ళు చెప్పక కొన్ని కొత్త విషయాలు అడాప్ట్ చేసుకోవడం, ఇట్లా రకరకాలుగా జరుగుతుంది.
అవును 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 అవును.
అయితే కొంతమంది ఏ ప్రాంతమో ఏంటో అనేది పక్కన పెట్టేస్తే, ఎవరో అసలు కజిన్స్ ఎవరో లేకపోతే రిలేటివ్స్ ఎవరో చనిపోతే ఎవరి చేతో నిప్పు పెట్టించడం అనేది జరుగుతూ ఉంటుంది.
యా యా
అసలు ఏమిటి పద్ధతి, ఇలా చేయొచ్చా? ఇప్పుడు మీ నాన్నగారు చనిపోతే ఆ కొడుకే చెయ్యాలి కదా, ఎవరో చేసేస్తే మరి ఆత్మకి వచ్చేటటువంటి ఆ పరిస్థితి ఎలా ఉంటుంది?
యా అవును యా
ఈ విషయాలు ఒకసారి చెప్పండి సార్.
యా మీరు మంచి చాలా మంచి ప్రశ్న వేశారు. ఎందుకంటే నాకు కూడా తెలిసి చాలామంది అడుగుతుంటారు కదా, మేము ఒక ఇంటికి వెళ్ళామన్నా జరుగుతుంటాయి.
ఓ జరుగుతున్నా ఇలా రెగ్యులర్గా?
ఒక ఒక ఇంటికి వెళ్ళామండి, వాళ్ళ ఇంట్లో ఎవరో చనిపోయారంటే వాళ్ళ ఇంట్లో పెట్టే వాళ్ళు అప్పటికప్పుడు రాకపోవడము, ఏ విదేశాల్లోనూ ఉన్నారు ఉదాహరణకి, లేకపోతే ఎక్కడికో బయటికి వెళ్ళాడు అంటే I mean ఆ రోజు వచ్చే ఛాన్స్ లేదు. అప్పుడు ఇంకెవరు ఆప్షన్ చూసుకుంటే రిలేషన్స్ మీరు మీరు పెట్టగలరా అని చెప్పని వాళ్ళతో పెట్టించడము చేస్తున్నారు. మరి మేము పెట్టాము తెలియక, మరి మాకు అదేమైనా ప్రాబ్లమా? ఎందుకంటే ఇలా ఎవరైతే చితిని చేస్తారో వీళ్ళకి మళ్ళీ ఆ ఇది ఉంటుంది కదా, కంటిన్యూ చేయాల్సి ఉంటుంది.
కంటిన్యూ చేయాల్సి ఉంటుంది, లేకపోతే అయినా ఉంటుంది కదా సార్, కర్తగా పెట్టుకుని దాన్ని ఒక మంత్రంతో అనుసంధానం చేసుకుని చేస్తే చేస్తారు కదా.
కొన్ని కొన్ని యా చేస్తారు. అవును,
అలా కాకుండా ఊరికే అట్లా పెట్టేయండి
ఊరికే అంటే ఊరికే అంటే ఇన్ సెన్స్ ఇప్పుడు అవైలబిలిటీలో మీరు ఉన్నారు కదా, మీరు ఏమైనా చేయగలరా అని అడుగుతారు కదా.
మొహమాటానికి.
ఇలాంటి సందర్భాల్లో సిచ్యువేషన్స్ ఎట్లా ఉంటాయంటే, అది మంచా, అది మనం మేము చేసాం మాకేమైనా ప్రాబ్లమా అని డౌట్ వస్తుంది చాలామందికి. కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మనకి అగ్ని పురాణం కానీ కొన్ని పురాణాలు ఏం చెప్పాయంటే, ఇప్పుడు ఒక అనాథ శవం ఉందనుకోండి ఉదాహరణకి, అనాథ శవాన్ని మీరు తీసుకెళ్ళి కనుక దహన సంస్కారాలు మీరు కనుక చేయించగలిగితే వెయ్యి అశ్వమేధ యాగాలు చేసిన ఫలితం వస్తుంది అని చెప్తుంది శాస్త్రం.
అవును సార్,
అంటే అనాథ శవానికే మీకు అంత వచ్చింది అన్నప్పుడు అక్కడ పాసిబిలిటీ లేదు, మిమ్మల్ని రిక్వెస్ట్ చేశారు, మీరు వెళ్ళి అక్కడ చితిమంతా చేశారు, మీరు రిలేషన్ ఏదో సంథింగ్ అవుతారు, చేయొచ్చు, తప్పేమీ కాదు, భయపడాల్సిన పని లేదు.
చెయ్యొచ్చు
ఎందుకంటే మనకి దేవతల యొక్క అనుగ్రహం ఎంత అవసరమో పితృదేవతల యొక్క అనుగ్రహం కూడా అంతే అవసరం. ఇక్కడ మీరు మీరు చేస్తుంది ఏమిటంటే ఆ సోల్కి ఒక మంచి గతిని కలిగిస్తున్నారు. సిస్టమేటిక్ అక్కడ మన సనాతన ధర్మంలో దానికంటే ఒక సిస్టమ్ ఉంది. శవానికి చేయట్లేదు, అక్కడ ఆ సోల్కి చేస్తున్నారు. వీళ్ళందరూ ఏమనుకుంటారంటే ఏమంటే ఒక మనిషి మరణించాడు, అది పాడైపోయింది ఆ శరీరం, దానికి చేయడం ఏంటనుకుంటారు. దానికి కాదు చేసేది, ఆత్మకి చేస్తారు. అతని యొక్క ఆత్మ ఉత్తమ గతులకు వెళ్ళాలి.
పంపించాలి.
ఉత్తమ ఉత్తమ గతులను చెందాలంటే ఏం చేయాలి? దానికి ఒక ప్రాసెస్ ఉంది. ఇది ఓన్లీ సనాతన ధర్మంలో మన దాంట్లో మాత్రమే ఉంటుంది, వేరే దాంట్లో ఉండదు. వెరీ క్లియర్గా మనకి ఆ నలుగురు సినిమాలో చూపించినట్టుగా పదకొండు రోజులు అక్కడే తిరుగుతుంటుంది ఆత్మ. తిరుగుతూ ఇంత అంగుష్ట మాత్రం మీద మనకి ఇది గరుడ పురాణంలో ఉందమ్మా, ఇంత ఉన్నటువంటి ఆ సోల్ సైజు ఇంత అవుతుందట ఇవన్నీ అయ్యేసరికి. ఇవి కనుక ఎవరైతే చెయ్యలేదో అది పిశాచమే తిరుగుతూ ఉంటుంది పాపం. శాస్త్రంలో ఉంది అది, నేను చెప్తుంది కాదు. నేను గరుడ పురాణం తీసి కనుక చదివితే అది పిశాచ జన్మనెత్తి అక్కడే తిరుగుతూ ఉంటుంది పాపం, దాని బాధ దాన్ని. మళ్ళీ అది ఆ పిశాచ జన్మ జన్మ కొంతకాలం ఉంటుంది, అది ఎప్పటికీ లైఫ్ లాంగ్ అలా ఏమి ఉండదు. దాని తర్వాత నార్మల్ ఇది అవుతుంది. మరి అదేదో పిశాచ జన్మ ఎత్తుతుంది కదండి, మనకేమిటి అనొచ్చు. మన సనాతన ధర్మంలో ఏంటంటే మనం ఏదైతే వాళ్ళకి ఉత్తమ గతులను కలిగించామో వాళ్ళ యొక్క బ్లెస్సింగ్స్ ఈ యొక్క ఫ్యామిలీకి ఉంటుంది. ఉండడం వల్ల ఏమిటి, అకారణంగా జరిగే ఇబ్బందులు కానీ, కొంతమంది ఇళ్లలో వివాహాలు జరగవు, వివాహాలు జరగనటువంటివి జరగడం కానీ వాళ్ళ బ్లెస్సింగ్స్ ఉండడం వల్ల సంతానం, ముఖ్యంగా వంశాభివృద్ధి. వంశాభివృద్ధికి ఏంటంటే మన దీంట్లో మనము వాళ్ళ లైఫ్ అయిపోయిందని కాదు, వాళ్ళ మన పేరుకి శరీరంగా శారీరకంగా మన చుట్టూ లేరు కానీ వాళ్ళు ఆత్మరూపంలో మనల్ని బ్లెస్ చేస్తుంటారు అనేటువంటిది ఉంది. కాబట్టి ఇటువంటి విషయాల్లో ఏమీ భయపడద్దు.
చేయొచ్చు.
అంటే పరిస్థితి అలా వచ్చింది, మనం ఒక అడుగు ముందుకు వేసి చేయండి, తప్పేం కాదు.
రాముడు జటాయుకి చేయాలా?
మరి ఎంత చక్కని మాట చెప్పారు మీరు, చేయలే మరి. అంటే రాముడు మనకు అది నేర్పించాడు, రాముడు మనకి దగ్గర నుంచి చేయించాడు.
రావణాసురుడికి దగ్గరుండి, అవును, రావణాసురుడికి దగ్గరుండి చేయించాడు విభీషణుడి చేత.
అప్పుడు అంటాడు, అయ్యో నేను చేయలేకపోయాను అడవుల్లో ఉండడం వల్ల, కనీసం నీకైనా చేసినాను అని. అంటే రాముడు ఎంత గొప్ప విషయాన్ని మనకు అక్కడ చెప్పాడు అన్న విషయం మనం అర్థం చేసుకోవాలి.
చెప్పాడు.
అమ్మో ఇదేంటి నేను చేయడం ఏంటి, ఈ పక్షికి చేయడం ఏంటి అనుకోలేదు ఆయన.
స్నేహితుడివి నువ్వు, మా తండ్రి గారికి చేయాలి అని చేసి.
నువ్వు స్నేహితుడివి మా తండ్రి గారికి అని చెప్పి చేశాడు. మనకు రామాయణం అది నేర్పుతుంది చాలా స్పష్టంగా.
ఎస్, నేర్చుకుంటే అసలు వింటే ఈ డౌట్లు ఏవి రావు మనకి అసలు కదా సార్, మనం చదివేసుకుంటే.
రావు రావు ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ రావు రావు. చాలా మంచి పాయింట్ చెప్పారు మీరు.
Thank you sir. Right sir, అయితే అద్భుతంగా ప్రశాంతంగా ఉండండి. ఒకవేళ చేసేస్తే అయ్యో దీనివల్ల అది చేసాం కాబట్టి ఈ కష్టం వచ్చేసింది మనకి అనే
మాకేదో వస్తుందేమో, అసలు రాదు. ఇక్కడ విషయం ఏంటంటే కష్టం రాదు, కష్టం పోతుంది.
ఓకే.
మనం ఏంటంటే మైండ్లో మాటి మాటికి ఏం చేస్తామంటే అదేదో చేసి వచ్చేసాం. ఇంట్లో పెద్ద ఆయన ఎవరు ఎక్కడికో వెళ్ళాడు, అక్కడ సిచ్యువేషన్స్ని బట్టి ఆయన చేసి ఇంటికి వచ్చాడు. ఇంట్లో వాళ్ళందరూ కాల్ చేస్తారు, నువ్వు ఎట్లట్లా పెడతావు, నువ్వు నువ్వు వద్దనాలి కదా అని. నాకు తెలిసిన ఒక విషయంలో జరిగింది. ఆయన ఏమన్నాడంట, ఇంటికి వచ్చిన తర్వాత నాకేమీ అర్థం కాలేదు, వాళ్ళు చేయమన్నారు నేను చేశాను, నేను వద్దనడానికి నా మాట రాలేదు, నా బుద్ధి ఏం పని చేయలేదు, చేసి వచ్చేసాను అన్నాడు.
అంటే రుణం ఉందనుకోవాలా సార్?
అప్పుడు ఆ రుణం ఉంది, అదే నేను చెప్పబోతున్నా. అప్పుడు నేను ఏమన్నానంటే, లేదండి మీకు రుణం ఉంది, అది అది ఒకరికొకరు చేయడం అంటే that is complete పెద్ద రుణం ఉంది. అది రుణం ఉంటేనే చేయగలడు. ఆఖరికి తండ్రికి కొడుకు చేయాలన్నా రుణం ఉండాలి, మామూలు విషయం కాదు.
అంతే, లేకపోతే అడ్డంకి వచ్చేస్తుంది.
మనం ఏమనుకుంటాం, ఒక పూజ చేస్తున్నాము, మనం ఏదో ఆర్భటంగా డబ్బులు ఉన్నాయి చేస్తున్నాం అనుకుంటాం. కాదు, రుణం ఉండి అంటే భగవంతుడు మనకి చెయ్యు అని చెప్పి ఆజ్ఞ వల్ల మనం చేస్తున్నాం. ఇలాంటివి మనం రుణం ఉండి చేస్తాం. అదేదో మనం గొప్పతో చేసేది కాదు, వాళ్ళు పిలవడం కాదు, అక్కడికి వెళ్ళడం కాదు, అంతా ప్లానెడ్గా ఒకటి ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్ ఈశ్వరేచ్ఛ అది.
ఈశ్వరేచ్ఛ, హండ్రెడ్ పర్సెంట్ ఈశ్వరేచ్ఛ.
అద్భుతం.
కాబట్టి don't worry, భయం ఏమీ లేదు, టెన్షన్ ఏం పడదు.
అశ్వమేధాలు లేవు ఈ కాలంలో, అయ్యయ్యో మేము చేయలేకపోతున్నాం అని కాదు.
లేవు లేవు <laughs> లేవు,
అనాథ ప్రేతం ఉంటే ఖచ్చితంగా కరోనా టైంలో ఎంతో మంది అనాథ ప్రేత సంస్కరణ చేయటము అనేది మనం చూసాం.
చేయొచ్చు. యా అవును, చూసాం చూసాం.
మరి వాళ్ళు కూడా చేయకుండా ఉంటే
యా మరి ఏంటది? <laughs>
అరుణాచలంలో కూడా ఒక ఆయన ఉన్నారు సార్, నాకు ఆయన పేరు గుర్తు రావట్లేదు. ఆయన కూడా ఇది ఇంకా అనాథ ప్రేతాల కోసమే ఆయన అవి చెయ్యాలి దహన సంస్కారం అని పెట్టుకున్నారు.
యా యా చెయ్యాలి అనేటువంటిది.
అసలు అసలు అద్భుతమైనటువంటి వ్యక్తి.
Oh okay, yeah
ఆయన్ని ఒకసారి, ఆయన పేరు కుమరన్నో ఏదో వస్తుంది.
yeah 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 చేయొచ్చు, హండ్రెడ్ పర్సెంట్ చేయొచ్చు.
అద్భుతమైన. సో చెయ్యొచ్చు.
డౌట్స్, భయాలు, ఏదో చేస్తే ఏదో అవుతుందని ఇక్కడ ఏమవుతుందంటే మనం మైండ్లో ఏదో అవుతుంది ఏదో అవుతుందని మైండ్లో తిప్పుకుంటాం చూసారా, దానివల్ల అపార్థాలు, అనవసరమైన ఇబ్బందులు వస్తాయి, దీనివల్ల కాదు.
రైట్ సార్, అయితే ఇప్పుడు ఓన్లీ దహన సంస్కారం చేసేసారు కదా, మరి వాళ్ళు ఏమైనా పాటించాల్సిన అవసరం ఏదైనా ఉంటుందా?
కొంచెం ఇంట్లో ఒక వన్ ఇయర్ వరకు ఉంటుంది వాళ్ళకి, వన్ ఇయర్ వరకు సూతకంలాగా చేయించాలి.
వన్ ఇయర్ వరకు వాళ్ళు కూడా సూతకం లాగా చేయాలి.
ఇంట్లో దీపారాధన చేసుకోవచ్చు రెగ్యులర్గా, నార్మల్గా నిత్య దేవతారాధన చేసుకోవచ్చు, టెంపుల్కి వెళ్ళొచ్చు. కంకణాలు కట్టుకునేటువంటివి చేయకూడదు అంటారు, పెద్ద పెద్ద పూజలు లాంటివి చేయ నిర్వర్తించేలా చేసింది అనేది మనం అర్థం చేసుకోవాలి.
పూజలు, పండగలు. Yeah, definitely definitely let's be positive.
<laughs> Yeah exactly exactly ఎగ్జాక్ట్లీ
అసలు యాక్చువల్గా ఇది పాజిటివే, పాజిటివ్ గానే ఉందా. రైట్ సార్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు sir.
yeah శ్రీమాత్రే నమః.
Thank you so very much. నమస్తే సార్.